హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్ అండి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని, సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి నువ్వు కోరుకున్న వ్యక్తి పెద్ద శుభవార్త నీ వీడియో విన్న క్షణంలోనే నీ చెవిన పడపోతుందమ్మా. ఈ అదృష్టం వదిలితే జన్మలో నీకు మళ్ళీ దక్కదు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దామండి. తల్లి, నువ్వు కోరుకున్న వ్యక్తి అని చెప్పి నేను ఎందుకు చెప్పానో, ఒక పెద్ద శుభవార్త వినబోతున్నావమ్మా అని చెప్పి ఎందుకు అంటున్నాను బిడ్డ, ఈ వీడియో పూర్తయ్యేలోపే నీకు చెవిన పడుతుంది అని చెప్పి ఎందుకు చెప్పానో నువ్వు పూర్తిగా చివరి వరకు చూస్తేనే నీకు ఏదైతే శుభవార్త నీకోసం ఈరోజు నేను చెప్పాలి అని కోరుకుంటున్నానో ఆ శుభవార్త అనేది నీ చెవిన పడితీరుతుంది బిడ్డ. ఎన్నో రకాల సమస్యలు, జీవితం అంటే ఒక ప్రశ్నార్థకం అని చెప్పి ఇప్పటికీ నీకు అర్థమైంది. తల్లి, నీ యొక్క జీవితం మొదలైనది ఎలాగో కూడా నీకు తెలియదు. ఎందుకంటే నీ జీవితం పూర్తిగా తెలుసుకునే లోపే అంతా కూడా ముగిసిపోయింది అని చెప్పి ఇదే బాధలో జీవితాన్ని ముందుకు నెట్టుకొని వెళ్తున్నావు. అయితే నువ్వు అనుకున్నది నిజమేనా కాక ఆ భ్రమలోనే పడి బతుకుతున్నావా అనే విషయానికి వస్తే ఖచ్చితంగా నువ్వు భ్రమలోనే పడి బతుకుతున్నావమ్మా. ఎందుకంటే నువ్వు కోరుకున్న జీవితం అనేది నీకు దక్కలేదు అని చెప్పి ఈ ఉన్న జీవితాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. నువ్వు ఒక సామెత వినే ఉంటావు కదా తల్లి, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్నమాట. ఎందుకంటే భూమి మీదకు వచ్చిన అందరు కూడా ఒకే రకమైన జీవితాన్ని అనుభవించరు.
అందరూ కూడా ఒకే రూపంలో ఉండలేరు కదా తల్లి. అలాగే ప్రతి మనిషికి కూడా వారి యొక్క కర్మానుసారంగా కొన్ని బాధలు పడవలసి వస్తుంది, కొన్ని కష్టాలు పడ భరించాల్సి వస్తుంది. అదే విధానంగా కొన్ని కర్మల కారణంగానే మరొకరు సంతోషంగా మునిగి తేరుతూ ఉంటారు. అటువంటప్పుడు కష్టాలు పడేవారు ఆనందం ఆనందాలను అనుభవించే వారిని చూసి అయ్యో మేమెందుకు ఇంత సంతోషంగా ఉండటం లేదు అని చెప్పి అనుకొని బరువుని బాధని రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. కాకపోతే పైకి కనిపించేదంతా కూడా, కంటికి కనిపించేదంతా కూడా నిజం కాకపోవచ్చు కదా తల్లి. కనుకనే ఎవరు జీవితాలలో వారు ఆనందంగా ఉండడం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చాలా అమూల్యమైనది అని చెప్పి తెలుసుకోవాలి. బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడా నీ యొక్క భవిష్యత్తులో నువ్వు కోరుకున్న వ్యక్తి కూడా కొంత బాధలని అయితే అనుభవిస్తూ ఉన్నావు. అతనితో జీవితం అనేది సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఆశపడి పెళ్ళి చేసుకున్నావు. కానీ అతడు నీతో ఉండే ప్రవర్తనని చూసి అనవసరంగా చేసుకున్నానేమో అని చెప్పి ఇప్పుడు బాధని అనుభవిస్తున్నావు. బిడ్డ, అనవసరంగా చేసుకున్నావేమో అని చెప్పి బాధని అనుభవించాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే ఇది విధి వ్రాత కాబట్టి ఎవరికి ఎవరితో మాంగళ్య బంధం ఏర్పడాలి అని చెప్పి రాసి ఉంటుందో అదే జరుగుతుంది. ఇక్కడ ఎవరు కూడా ఒకరి నుంచి మరొకరు తప్పించుకోలేరు తల్లి. కనుకనే అతనితోనే నీకు రాసి పెట్టి ఉంది కాబట్టే ఇప్పుడు నీకు వివాహం జరిగింది తల్లి. ఏది ఏమైనప్పటికీ కూడా నీ యొక్క జాతకం అనేది ఖచ్చితంగా అదృష్టదాయకంగానే ఉంది. నువ్వు చేయవలసిందల్లా కూడా నమ్మకాన్ని పెంచుకోవడం. పచ్చగా కామర్ల వ్యక్తికి లోకమంతా కూడా పచ్చగానే కనిపిస్తుంది. బాధతో నిండుకుపోయిన నీ మనసుకి ఏ పనిలో వెళ్ళినా కూడా ఎక్కడ కూర్చున్నా బాధలే కనిపిస్తూ ఉంటాయి. ఇక ఊరట కనిపించేంత స్థానాన్ని నువ్వు నీ మనసుకు ఇవ్వటం లేదు కదా తల్లి. కనుకనే నమ్మకాన్ని మొదట నీ మనసులో ఏర్పరచుకోవాలి. నాకు ఉన్న కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. నా జీవితం ఖచ్చితంగా ఆనందదాయకంగా మారుతుంది. నేను కోరుకున్నవన్నీ కూడా నాకు జరిగి తీరుతాయి అని ఒక ఓదార్పుని నేర్చుకోవాలి. బిడ్డ, ఇది సరదాగా నేను చెప్పటం లేదు. నువ్వు కోరుకున్న వ్యక్తి గురించి నువ్వు ఆశించిన మార్పులు, ముఖ్యంగా నువ్వు కోరుకున్న మార్పులు ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాయమ్మా. నువ్వు చాలా మంచిదానివి తల్లి, కనుకనే నీకు ఇన్ని కష్టాలు. ఎందుకంటే నీది చాలా సున్నితమైన మనస్తత్వం. చిన్నదానికి కూడా ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటావు. ప్రతి దానికి కూడా ఎక్కువగా భయపడిపోతూ ఉంటావు. ఎవరితో ఎలా మాట్లాడాలి తెలియక ఒంటరిగా కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటావు. నాకు ఎవరు లేరు, నాకు ఏమీ తెలియదు అనే ఒంటరితనాన్ని అనుభవిస్తున్నావు. బిడ్డ, నీకు తెలియని విషయం ఏంటి అంటే గనక నీకు అన్నీ కూడా తెలుసు. నువ్వు కోరుకున్న వ్యక్తిలో నువ్వు ఎలా ఉంటే మార్పు వస్తుందో కూడా నీకు తెలుసు. నువ్వు ఏం చేస్తే అతడు సంతోషంగా ఉంటారు అనేది కూడా నీకు తెలుసు. నువ్వు అతడితో ఎలా ప్రవర్తిస్తే అతడికి ఇష్టదాయకంగా ఉంటుందా కూడా నీకు తెలుసు. కానీ అతను నీకు నచ్చినట్టుగా ఉండడం లేదు అనే కారణం చేత నువ్వు అతడికి నచ్చినట్టుగా ఉండటం లేదు. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక బంధం నిలబడాలి అన్నా, ఒక బంధంలో ఒకరిపై ఒకరికి పూర్తి నమ్మకం ఉండాలి. ఒకరు కోపంతో ఆవేశంతో ఊగిపోతూ ఉన్నా కూడా మరొకరు శాంతంగా ఉండి ఆలోచన చేయడం మొదలుపెట్టాలి. ఆ కోపాన్ని ఎలా తగ్గించాలి అని చెప్పి ఇక్కడ చిన్న చిన్న ఈగోలకి పోయి చేతులారా కూడా పన్నెంటి కాపురాన్ని కూడా నాశనం చేసుకోవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు తగ్గడం వలన అతని యొక్క ప్రవర్తనలో ఎటువంటి మార్పు కూడా రాదేమో అని అని అనుకుంటున్నావు. కాకపోతే నువ్వు తగ్గడం వల్ల ఒకసారి అతడి ప్రవర్తనలో మార్పు రాకపోయినా కానీ రెండవసారి ఖచ్చితంగా మార్పు వచ్చి తీరుతుంది. బిడ్డ, తగ్గడమేమి తప్పు కాదు తల్లి. ఇది నీ కాపురం, నీ సంసారం, నీ జీవితం. ఇది నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకు మాత్రమే నలుగురిలో నువ్వు విలువగా నిలబడతావు. ఎప్పుడైతే రచ్చబండకెక్కుతుందో విలువ ఇచ్చేవారు కూడా ఛీ అంటూ ఉంటారు. ఇది వారి తప్పు కాదు. అంతటి దిక్కుమాలిన స్థాయికి దిగజారిన నీ తప్పు తప్పవుతుంది తల్లి. నీకు కోపం ఆవేశం వచ్చినప్పుడు కాకపోతే నువ్వు తగ్గడం వలన ఒకసారి అతని ప్రవర్తనలో మార్పు రాకపోయినా కానీ రెండవసారి ఖచ్చితంగా మార్పు వచ్చి తీరుతుంది. బిడ్డ, తగ్గడమేమీ తప్పు కాదు తల్లి. ఇది నీ కాపురం, నీ సంసారం, నీ జీవితం. ఇది నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకు మాత్రమే నలుగురిలో నువ్వు విలువగలగా నిలబడతావు. ఎప్పుడైతే రచ్చబండకెక్కుతుందో విలువ ఇచ్చేవారు కూడా ఛీ అంటూ ఉంటారు. ఇది వారి తప్పు కాదు. అంతటి దిక్కుమాలిన స్థాయికి దిగజారిన నీ తప్పు అవుతుంది తల్లి. నీకు కోపం ఆవేశం వచ్చినప్పుడు అతను కూడా నీతో తగ్గి ప్రవర్తించడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఇలా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రవర్తించే వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. మరి కొంతమంది నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పి మాటకి మాట పెంచుతూ పోతారు.
నిజం చెప్పాలి అంటే ఇలా మాటకి మాట పెంచుకుంటూ పోయే కాపురాలు ఎక్కువగా కాలం సంతోషంగా ఉండలేవు తల్లి. పైకి జనం ఎదురుగా నాలుగు గోడల మధ్య భార్యాభర్తల్లా ఉంటారే తప్ప ఇంట్లో వారికి ఒకరికి ఒకరు సంబంధాలు ఉండవమ్మా. ఇలా జరుగుతూ ఉంటే ఎంతవరకు సంతోషంగా ఉంటారు? ఒక రోజుకి ఇది ముగుస్తుందా? రెండు రోజులకి ముగుస్తుందా చెప్పు? ఇది నిండు నూరేళ్ల జీవితం. అతనిలో మార్పు రాదు అని తెలిసినప్పుడు నువ్వన్నా కూడా మారే ప్రయత్నం చేయాలి కదా తల్లి. ఎందుకంటే ఇక్కడ కేవలం నువ్వు మాత్రమే లేవు, అతడు మాత్రమే లేడు, బిడ్డలు కూడా ఉన్నారు, వారి భవిష్యత్తు కూడా ఉంది, నలుగురిలో వారికి విలువ కూడా కావాలి. కనుక ఇక్కడ నేను నీకు చెప్తాను అన్న గుడ్ న్యూస్ ఏమిటి అంటే గనక, నువ్వు కోరుకున్న వ్యక్తిలో ఇప్పటి వరకు నేను ఏదైతే మంచి మార్పు అని చెప్తూ ఉన్నానో ఆ మార్పు అనేది రాబోతుంది. సంతోషమే కదా తల్లి, ఆనందమే కదా. ఇది వినడానికి చిన్న మార్పైనా కానీ నీ జీవితానికి చిన్న చిన్న సంతోషాలని ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఇస్తూనే ఉంటుంది. అనవసరమైన ఆలోచనలను మనసులోనే పెట్టుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఏది జరిగినా కూడా, ఏం జరిగినా కూడా అది నా మంచికే అని చెప్పి ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకో బిడ్డ. అప్పుడే మనసు తేలిక అవుతుంది, పెదవులపైన చిరునవ్వు మొదలవుతుంది, సంతోషాలు జీవితంలో అడుగు పెడతాయి. అదృష్టం అనేది కోరుకున్నప్పుడల్లా తలుపు తట్టదు తల్లి. అది వచ్చినప్పుడే దాన్ని ఆహ్వానించేసేయాలి. మరి ఇప్పటి వరకు ఎన్నిసార్లు అలా దూరం చేసుకున్నావో తెలుసా? ఇప్పటికైనా కానీ అది దూరం చేసుకోకు. నేను ఆశించిన మార్పును నీలో మొదలవ్వాలి, అది కూడా ఈ కొత్త సంవత్సరం నుంచి. కాస్తంత ఓర్పు మనిషికి మంచిదే తల్లి, అది మేలు చేస్తుంది కూడా.
బిడ్డ, మంచి వాళ్ళకి భూమి మీద ఎప్పుడూ అన్యాయం జరగదు. కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా కష్ట సుఖాలు కూడా ఆ రోజులతో పాటుగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ జీవితం నీ చేతుల్లోనే ఉంది. దాన్ని ఎలాగైనా కానీ అందంగా మలుచుకోవాలి అన్నా, దాన్ని చూస్తే అసహ్యం వేసేలాగా చేసుకోవాలి అన్నా, ఏదైనా కూడా పూర్తిగా అది నీ చేతుల్లోనే ఉంది. ఎవరి జీవితం వారి ఇష్టమే కదా తల్లి. కన్న తల్లి తండ్రి అయినా కానీ, తోబుట్టువులైనా కానీ, కడుపున పుట్టిన బిడ్డలైనా కానీ, ఎవరి జీవితం వాళ్ళు వారు ఆనందంగా ఉండడానికే ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఎన్నో తట్టుకొని నిలబడితేనే జీవితం అనేది అందంగా మారుతుంది. బిడ్డ, ఏ రాయి అయినా కానీ ఎన్నో ఉలి దెబ్బలు తిన్న తర్వాతే ఒక అందమైన శిల్పంలాగా తయారవుతుంది. ఇక ఆ ఉలి దెబ్బల నుంచి బయటపడే రోజు నీకు రానే వచ్చిందమ్మా. ఇదే నీకు ఇస్తున్న గుడ్ న్యూస్. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి మరొక ఇరవై మూడు రోజులలో అడుగు పెట్టబోతున్నావు. సంతోషంగా అడుగుపెట్టు. కొత్త ఆనందాలు కూడా నీ జీవితంలో అడుగు పెడతాయి. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకు. ముఖ్యంగా నువ్వు కోరుకున్న వ్యక్తి గురించి. నీకు అంతా మంచే చేస్తానమ్మా. ఏ తండ్రైనా కానీ తన బిడ్డలకు అన్యాయం చెయ్యరు కదా. ఏది జరిగినా కూడా నీ మంచికే అని చెప్పి గుర్తుపెట్టుకో. నిన్ను నీకు నువ్వుగా కావాలి అనుకునేవారు ఎప్పుడు కూడా నీతోనే ఉంటారు. నీ నుంచి దూరమయ్యి నిన్ను అపార్థం చేసుకునే వారి గురించి ఎక్కువగా ఆలోచించుకు. ఎందుకంటే కుక్క తోక లాంటి వంకర బుద్ధులున్న వారివి నువ్వు ఎంత సరిచెయ్యాలి అన్నా కూడా అవి సరికావు. కనుక నీ ఆలోచనతోటి నీ శక్తిని వృధా చేసుకోకు బిడ్డ. ఎప్పుడైనా కానీ నీకు నువ్వే ముఖ్యం.
నీ ఆలోచనలు అనేటివి నిన్ను నువ్వు బాగు చేసుకోవడానికి వాడుకోవాలి. నిన్ను నువ్వు స్థిరంగా నిలబడుకోవడానికి వాడుకోవాలి. నిన్ను నువ్వు సంతోషంగా ఉంచుకోవడం కోసం వాడుకోవాలి. అర్థమైంది కదా? వీటన్నిటితో పాటు నా గురుబలం, నా ఆశీర్వాదం ఈ కొత్త సంవత్సరం నుంచి నీకు రెట్టింపు చేయబోతున్నాను. సంతోషంగా ఉండమ్మా, ఆనందంగా ఉండు, అంతా కూడా మంచే జరుగుతుంది. అర్థమైందా అని చెప్పి ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మీ అందరికీ కూడా నచ్చింది కదా. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న ఆల్ సింబల్ ఉన్న బెల్లుని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబా గారి సందేశాలు అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. బాబా శ్రద్ధా సబూరి.